వెళ్ళబోతున్నామండి.
పార్టీ సంస్థాగతంగా నిర్మా నిర్మాణం పడి ఉన్నటువంటి పార్టీలకే ఈరోజు మనుగడ లేదు, రాజకీయ మనుగడ లేదు. అటువంటిది పార్టీ సంస్థాగత నిర్మాణం గ్రౌండ్ లెవెల్లో మీరు ఉందని మీరు భావిస్తున్నారా?
అవును. మా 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 పార్టీ చూసుకుంటే పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ అయిన డిసెంబర్లో ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఈ రోజు దశల వారీగా అన్ని నియామకాలు జరుగుతున్నాయి. వివిధ లెవెల్లో క్యాడర్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అవుతుంది కాబట్టే కదా ఈరోజు ఒక ఫ్రంట్ ఏర్పడి ఫ్రంట్కి కన్వీనర్గా మా అధ్యక్షులు వారు ఏర్పడింది. మా పార్టీకి సంస్థాగతంగా బలం లేదు, మా పార్టీ ప్రాపర్ వేలో వెళ్ళట్లేదు అనుకుంటే కన్వీనర్గా మా అధ్యక్షులు వారు ఉండేవారు కాదు, ఆ కూటమిలోకి మా అధ్యక్ష మా పార్టీని పిలిచేవారు కాదు కదా.
హ్మ్. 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 జనసేన పార్టీ నుంచి వచ్చి చాలా చాలా రోజులైంది, చాలా ఏళ్ళు అయినట్టుగా ఉంది. I think J D Lakshminarayana గారు కరెక్ట్గా ఎలక్షన్స్ దగ్గర చేసే డిసెంబర్లో ఈ పార్టీ ఫామ్ చేయడం గల కారణం ఏంటి?
ఒకటి
అంటే మీ పార్టీ పెట్టడం వెనుక ఎవరన్నా వ్యూహం ఉందా?
ఎవరి వ్యూహం లేదు, ప్రజల వ్యూహం ఉంది.
ఆ, ఆ.
చెప్పాను కదా ఇందాక చెప్పినట్టు ప్రజల నుంచి అభ్యర్థన.
అంటే బయట మీ మీ విపక్షాలు కావచ్చు, ఏదైనా కావచ్చు,
ఇప్పుడు మేమంటే గిట్టినోళ్ళు ఏమన్నా చెప్తారండి, మేమంటే గిట్టినోళ్ళు ఏమన్నా మాట్లాడవచ్చు, మాట్లాడ వాళ్ళు ఏదైనా ప్రతిదానికి మేము సమాధానం చెప్పుకుంటూ వెళ్తే మా పని మేము చేసుకోలేము కదా.
ప్రశ్నలు సంధిస్తారు. ఉమ్. ఉమ్. ఉమ్.
సో మేమేం మేమేంటో మా క్లారిటీ ఉంది, మేము పార్టీ ఎందుకు పెట్టామో మా క్లారిటీ ఉంది.
ఉమ్.
సో వేరే వాళ్ళు ఎవరెవరో మాట్లాడుతుంటే ప్రతిదానికి స్పందించుకుంటూ పోవడం మా పార్టీల యొక్క ఉద్దేశం కాదు కదా.
ఉమ్.
వాళ్ళ వాళ్ళు వేసే క్వశ్చన్స్కి స్పందించేదానికి పెట్టలా మేము పార్టీ. మేము ప్రజలకి ఏదో బాగు చేయాలి. ఆంధ్రప్రదేశ్ పది సంవత్సరాలుగా విడిపోయిన తర్వాత అభివృద్ధి పరంగా, పారిశ్రామికంగా, తర్వాత రాష్ట్రానికి రాజధాని విషయంలో కానీ, పోలవరం విషయంలో, రైల్వే, అన్ని రకాలుగా ఆల్ ఫ్రంట్స్లో ఆంధ్రప్రదేశ్ని వెనకబాటుతనానికి గురి చేశారు T D P, B J P, Janasena, Y S R C P.
ఉమ్. ఉమ్.
So దీంట్లో నుంచి ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ డెవలప్మెంటల్ you know development track మీదకి ఎక్కించాలి అంటే అది జై భారత్ నేషనల్ పార్టీ లాంటి ఇంటిగ్రిటీ పార్టీ, లేకపోతే మా మిత్రపక్షంగా ఉన్న లిబరల్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత నేను ఇందాక చెప్పినట్టు మా కూటమిలో ఉన్న పార్టీ, లైక్ మైండెడ్ పీపుల్, సమాజం పట్ల అంకితభావం ఉన్న పీపుల్ అందరూ కలిసి కలెక్టివ్గా వెళ్తే సాధ్యమవుతుందని.